హాయ్ అండి అందరికీ, welcome to my channel Bhavika Cheshvika. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా matan curry, అది కూడా గ్రేవీతో కుక్కర్లో ఉడికించకుండా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. చూసారు కదా, ఇలా గ్రేవీతో కుక్కర్లో ఉడికించకుండా నార్మల్గా ఎలా వండుకోవాలి ఈజీగా అనేది స్టెప్ బై స్టెప్ చూపిస్తానండి. ఇలా అయితే చాలా ఈజీగా అయిపోతుంది, ముక్క కూడా చాలా బాగా ఉడుకుతుంది. అలా వండుకొని వేడి వేడి అన్నంలో కొంచెం కర్రీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఒకసారి నేను చెప్పే ప్రాసెస్ మొత్తం ఫుల్గా చూసి ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ మటన్ని తీసుకున్నాను నేను, 300 గ్రామ్స్ తీసుకున్నాను matan. తీసుకొని అది వాటర్లో వేసుకొని కొంచెం సాల్ట్ పెట్టి నీట్గా కడుక్కోవాలి మటన్ని. తర్వాత నేను ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను 300 గ్రాములు మటన్కి. తర్వాత స్టవ్ ఆన్ చేసి 3 గరిటెల ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. చూసారు కదా, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇంకొకసారి తిప్పుకోవాలి. ఇలా ఉల్లిపాయ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం నీట్గా శుభ్రం చేసుకున్న మటన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కుక్కర్లో అయితే ఉడికించుకోక్కర్లేదండి, ఇది డైరెక్ట్గా ఇలా వేసుకోవటం వల్ల కూడా బాగా ఉడికిపోతుంది. తర్వాత దీనిలో గల్లుప్పు సరిపడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకొని మొత్తం ఇప్పుడు దీని మీద మనం ప్లేటు బోర్లించుకోవాలండి. ఇలా బోర్లించుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడు ముక్క అనేది బాగా ఉడుకుతుంది. చూసారు కదా, వాటర్ మొత్తం ఎలా ఊరుతున్నాయో, ముక్క అనేది చాలా బాగా ఉడికిపోతుంది అన్నమాట. ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది సగం ఉడికిన తర్వాత మనం టమాటా ముక్కలు చూసారు కదా, మధ్యలో కొంచెం గ్యాప్లా చేసుకుని దానిలో వేసుకోవాలి టమాటా. దీన్ని తిప్పుకోకూడదండి, తిప్పుకోకుండా ఇలా మూత బోర్లించుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, చాలా బాగా ఉడికిపోతుంది అన్నమాట, మెత్తగా అయిపోతుంది టమాటా కూడా. అదే ఫస్ట్ మనం మొత్తం తిప్పేసినట్లయితే ముక్క ఉడకదు. టమాటా ముక్కలు వేసుకొని తిప్పకుండా అలానే ఉడికించుకుంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత ఇది మొత్తం బాగా తిప్పుకొని తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. matan కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి వాటర్ వేసుకోవాలి. నేనైతే దీంతో ఒక ఫుల్గా ఒక పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని ఒకసారి మొత్తం తిప్పుకొని దీని మీద ప్లేట్ అయితే బార్లించుకోవాలండి. చూస్తున్నారు కదా, మామూలుగా పెట్టే కంటే ఇలా బార్లించుకుంటే ప్లేట్ అనేది బాగా ఉడుకుతుందనమాట. చూసారు కదా, ఫైనల్గా అయితే అయిపోయిందనమాట. మటన్ విత్ గ్రేవీతో కుక్కర్లో ఏమీ వాడకుండా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. Thank you.